అంటే సింపుల్ అండి, మీరు ఎప్పుడైతే ఇది చేస్తున్నారో మీ ఆలోచనలన్నీ కట్ అయిపోతున్నాయి.
ఓకే.
మీ థాట్ ప్రాసెస్ అంతా కూడా కట్ అయిపోతుంది. మీ ఫోకస్ అంతా కూడా మీరు ఏదైతే యాక్టివిటీ చేస్తున్నారో ఈ ఐబాల్ మూమెంట్ మీద చేస్తున్నారు, రైట్? అంటే ఈ I body కన్సే ఈ ఐబాల్ చుట్టూ ఉన్న మజిల్స్ ఏవైతున్నాయో వాటి మూమెంట్ గురించి చేస్తున్నారు. అంటే ఒకటేనండి, యోగా అంటే కనెక్షన్. యోగా అంటే కనెక్షన్. సింపుల్గా చెప్పాలంటే మిగతా ఎక్సర్సైజ్లో యోగాకి డిఫరెన్స్ ఏంటంటే, మిగతా ఎక్సర్సైజ్లో ఫర్ ఎగ్జాంపుల్ జిమ్కి వెళ్ళారనుకోండి, అక్కడ పాటలు వస్తూ ఉంటాయి, మ్యూజిక్ వస్తూ ఉంది, వాళ్ళు చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు.
ఓకే.
బట్ యోగాలో ఏంటంటే మీరు ఏం చేస్తున్నారని మీ మైండ్కి తెలుస్తుంది. మీ మైండ్ని అక్కడ తీసుకెళ్తారు, తీసుకెళ్ళి ఆ పర్టికులర్ పార్ట్ని రిలాక్స్ చేస్తారు. సో ఇక్కడ టోటల్గా మనం చేసే యోగా అంతా ఐబాల్ చుట్టూ ఉండే 6 పేర్ ఆఫ్ మజిల్స్ ఉన్నాయి కదా, వాటిని రిలాక్స్ చేయడానికి. సో బ్రేక్కి ముందు చెప్పాను యాక్టివిటీ ఏదైతే ల్యాంప్ యాక్టివిటీ ఉందో అది చేయండి ఫోకస్గా, ప్లస్ ఇది చేయండి. ఇది కూడా మీకు కొంచెం స్లీప్, అంటే ఒకవేళ మీరు నైట్ చేశారనుకోండి, నైట్ చేసి దీనివల్ల కూడా మీకు స్లీప్ తొందరగా వచ్చేస్తుంది, ఈజీగా నిద్రలోకి వెళ్ళిపోతారనమాట.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ సేమ్ మీ థాట్స్ అన్నీ షట్ డౌన్ అవుతున్నాయి. అంటే మీరు మీ మొబైల్ని ఏ విధంగా అయితే ఏరోప్లేన్ మోడ్లో పెడుతున్నారో ఆ మైండ్ థాట్ ప్రాసెస్ అంతా కూడా షట్ డౌన్ చేసి దానికి ఉన్న నెట్వర్క్ని క్లోజ్ చేస్తున్నారు.
ఓకే.
నెట్వర్క్ని క్లోజ్ చేయడం వల్ల మీ ఫోకస్ పెరుగుతుంది. ప్లస్ ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల what you can say eye muscles అన్ని రిలాక్స్ అవుతున్నాయి. I muscles relax అవుతున్నాయి కాబట్టి మైండ్ రిలాక్స్ అవుతుంది. మైండ్ రిలాక్స్ అవుతుంది కాబట్టి బాడీ రిలాక్స్ అవుతుంది, రైట్? సో ఇవన్నీ రిలాక్స్ అవుతున్నాయి కాబట్టి మీరు ఇమీడియట్గా నిద్రలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, వెళ్ళిపోతారు కూడా. ప్లస్ మీ థాట్స్ అనేవి తగ్గుతాయి. మీ what you can say for example, మీరు నిన్న నైట్ పడుకున్నారు, నార్మల్గా పడుకున్నారు, ఇవాళ యాక్టివిటీ చేయండి, ఒక యాక్టివిటీ చేయండి. ఇన్ని మనం డిస్కస్ చేసాం కదా, ఇవన్నీ అక్కర్లేదు, ఏదైనా ఒక యాక్టివిటీ చేయండి. ఒక యాక్టివిటీ చేసినా కూడా మీ నిద్ర డిఫరెంట్గా ఉంటుంది,
ఓకే.
రైట్? మీ బాడీ రీఛార్జ్ ఏదైతే ఉందో, అంటే యూజువల్గా మనం నిద్రలో రీఛార్జ్ అవుతాం, ఆ రీఛార్జ్ యాక్టివిటీ అనేది పెరుగుతుంటుంది. రేపు మళ్ళీ మీరు జాబ్కి వచ్చినప్పుడు ఇక్కడ మీ వాళ్ళందరూ గుర్తుపడతారు మిమ్మల్ని, మీరు చాలా ఎనర్జెటిక్గా ఉన్నారని చెప్పి.
ఓకే.